అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా వైఫ్ గారు ఎగ్ పలావ్ చేస్తా అని ప్రిపేర్ చేస్తుందండి. ఎలా చేస్తుందో ఒకసారి చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుంది, మళ్ళీ పక్కన ఒక గిన్నె పెట్టుకుంది. ఆ పక్కన గిన్నెలో కొంచెం ఆయిల్ పోస్తుంది. ఆయిల్ పోసింది. మళ్ళీ ఇవతల గిన్నెలో ఆయిల్ పోసి ఆనియన్స్, బగారాకు, దాల్చిన చెక్క వేసింది. ఇవతల పెనంలో ఆనియన్స్ వేసింది. ఆనియన్స్ వేసి, ఇది ఎందుకంటే బాగా ఆనియన్స్ బాగా నూనెలో వేయించి తర్వాత అందులో కలుపుతా కలుపుతానికి ఇవతల గిన్నెలో పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసింది. పచ్చిమిర్చి వేసినాక గంటతోని కలపాలి. కాసేపు అలాగే కలపాలి. కాసేపు కలిపినాక అట్లనే కొంచెం మీడియం ఫ్లేవర్ వచ్చిందాక కలపాలి. కలుపుకోవాలి మీడియం ఫ్లేవర్ దాకా. స్టవ్ కొంచెం మామూలుగా పెట్టుకోవాలి. తర్వాత ఇవతల గిన్నెలో గిట్ట బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా కలుపుకోవాలి. కలుపుకో కాసేపు కలపాలి బాగా ఎర్రగా అయినాక. అట్లే కలపకుండా ఉంటే అట్లే మాడిపోతాయి. మళ్ళీ ఇందులో గిట్ట ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాక గిట్ట ఒకసారి కలపాలి. కోసింత అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని ఉంచుకోవాలి. కొంచెం కలుపుకోవాలి. అల్లం వేసినాక అల్లం వేసినాక కలుపుకోవాలి. కొంచెం బాగా ఎర్రగా అయినాక కలుపుకోవాలి. దాంట్లో తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా టమాటా కోసింత కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ కింద ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పైన వేసుకోవాలి. ఇంత పసుపు పసుపు వేసుకోవాలి కొంచెంత, దాన్ని సరిపడా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలపాలి ఒకసారి అటు ఇటు. అప్పుడెప్పుడో చేసింది, మళ్ళీ ఇన్ని రోజులకు ఇప్పుడు చేస్తుంది మళ్ళీ. అది బాగా ఇందాక వేయించుకున్నాక ఆనియన్స్ అవి తీసి పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టి మళ్ళీ తర్వాత వేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకోవాలి దాని మీద. మూత పెట్టుకొని మళ్ళీ తర్వాత కొంతసేపు అయినాక మళ్ళీ తీసి కలుపుకోవాలి. కలుపుకొని ఇందాక ఉడకబెట్టుకున్నాక గుడ్లను ఆ పొట్టు తీసుకోవాలి. గుడ్డు గుడ్లను పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇందాక ఒక పళ్ళెం పెట్టుకున్నాం కదా, దాంట్లో పసుపు, కొంచెం కారం కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు అనాలి బాగా కలిసిందాక నూనెలో కలిసిందాక అనుకొని తర్వాత ఇందాక పొట్టు తీసుకున్నాక కోడిగుడ్డు అందులో వేయాలి. అందులో వేసి అటు ఇటు బాగా అనాలి. వాటిని దానికి పట్టిందాక అనాలి. ఆ పసుపు కారం ఆ కోడిగుడ్లో పట్టిందాక అనాలి. కాసేపు పొయ్యి మీద పెట్టాలి. మళ్ళీ ఇది కలుపుకోవాలి. ఎందుకంటే ఉప్పు వాటి మీద వేస్తే అది తొందరగా ఉడుకుతాయి అన్నమాట.
బాగా కొంచెం ఎరుపైనాక వేయించుకోవాలి కోడిగుడ్డును. తర్వాత కొంచెం మసాలా వేసుకోవాలి దాంట్లో. మసాలా పౌడర్ వేసుకోవాలి దాంట్లో దానికి సరిపడా. అయితే హాఫ్ కేజీ బియ్యం తీసుకుంది. హాఫ్ కేజీ బియ్యానికి సరిపడా చేస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తుంటే బాగానే అనిపిస్తుంది. కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. బాగా బాగా మెత్తగా అయింది, ఉడికినాయి టమాటాలు గిట్ట. కాసేపు అటు ఇటు కలుపుకొని ఉంచుకోవాలి. కొంచెం పెరుగు వేసుకోవాలి. దాంట్లో కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని కలుపుకోవాలన్నమాట. దాంట్లో దాంట్లో కలుపుకోవాలి. పెరుగు వేసుకొని బాగా గుజ్జుగా అయింది. దాంట్లో గుజ్జు కలుపుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక తర్వాత కొద్దిగా అయినాక ఎసరు పోసుకోవాలి. మనం ఇందాక బియ్యం చూసుకున్నాం కదా, దానికి సరిపోని ఎసరు పోసుకోవాలి. మేమైతే హాఫ్ కేజీ తీసుకున్నాం అన్నమాట. దాంతో ఒక లోట పోసుకొని కొంచెం పోసుకున్నాము. దానికి సరిపడా ఇప్పుడు ఎసరు పోయాలన్నమాట. అది చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. స్మెల్ మంచిగా వస్తుంది. కాసేపు కలుపుకోవాలి అటు ఇటుగా. మూత పెట్టుకున్నాం కదా, మూత పెట్టి మూత మళ్ళీ మూత మళ్ళీ తీసి ఎసరు బాగా కాగినాక అందులో నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. నానబెట్టుకున్నాం కదా బియ్యం ఇందాక, దాంట్లో వేసుకోవాలి.
ఒకసారి కలుపుకోవాలి, అటు ఇటు కలపాలి ఒకసారి. బియ్యం వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకోవాలి దాంట్లో, కొంచెం మామూలుగా లైట్గా వేసుకోవాలి ఉప్పు. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక మళ్ళీ ఒకసారి కాసేపు అయినాక మళ్ళీ అటు ఇటు కలపాలి. ఎందుకంటే కిందిది కిందిది పైది పైది ఉండకుండా ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకొని ఇందాక ఉడకబెట్టేసినాక గుడ్లు అందులో నూనెలో చేసుకున్నాక అది అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని పైన ఇందాక ఉల్లిగడ్డలు వేయించుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డలు ఇప్పుడు వేసుకోవాలన్నమాట పైన. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి పైన. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే చూస్తుంటేనే. తర్వాత కొంచెం నెయ్యి పోసుకోవాలి దాని విధంగా, కొంచెం కొంచెం పోసుకోవాలి నెయ్యి పైన. ఒకసారి కలుపుకోవాలి కిందికి మీదికి. ఒకసారి కలుపుకొని మళ్ళీ అంతా సమానంగా అనుకొని కోడిగుడ్లు పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకొని ఉడుకుతున్నది ఇప్పుడే. మళ్ళీ ఒకసారి కాసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు గుమగుమలాడే ఎగ్ పలావ్ రెడీ అయితే స్మెల్ మంచిగా వాసన వస్తుంది. పైగా కాసింత మళ్ళీ ఒకసారి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి కొంచెం పైనంగా వేసుకొని మూత పెట్టేసుకోవాలి.